మోడర్న్ టెక్నాలజీలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఒకటి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అందించిన ఫలమే barcode. Barcode కమర్షియల్ యూసేజ్ 1966లో మొదలైనప్పటికీ barcode తొలిసారిగా 1974లో వ్రిగ్లీ అనే చూయింగ్ గమ్ ప్యాకెట్పై ఉపయోగించారు. ప్రస్తుతం ఉన్న బార్కోడ్లు కొన్ని నిలువు గీతలుగాను చుక్కలుగాను ఉంటున్నాయి. ఒకప్పుడు కంప్యూటర్లు మాత్రమే బార్కోడ్లను రీడ్ చేసేవి. ఇప్పుడు స్మార్ట్ ఫోన్లో కూడా ఆ సదుపాయం అందుబాటులోకి వచ్చింది. మార్కెట్లోని చాలా వస్తువుల ప్యాకింగ్లపై నల్లని గీతల పట్టీలో barcode ఉంటుంది. బార్కోడ్గా పిలిచే ఆ నల్లని గీతల పట్టీలో వస్తువు యొక్క వివరాలు నమోదై ఉంటాయి. ఆ వివరాలను చదవడానికి స్కానర్ లేదా రీడర్ అనే మెషిన్ అవసరమవుతుంది. కంప్యూటర్తో ఇంటిగ్రేట్ అయి ఉండే ఈ డివైస్ ద్వారా ఆ వస్తువు వివరాలు బైనరీ కోడ్ రూపంలో కంప్యూటర్లోనికి చేరుతాయి. ఆ కోడ్తో మ్యాచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ కంప్యూటర్ ప్రొవైడ్ చేస్తుంది. బార్కోడ్లో ఆ వస్తువులు ఏ దేశంలో ఏ కంపెనీ ఎప్పుడు తయారు చేసిందో, దాని ధర ఎంతో లాంటి వివరాలు దాగి ఉంటాయి. కోడ్లలో గీతల కింద ఉండే సంఖ్యలో మొదటి అంకె ఆ వస్తువు తయారైన దేశాన్ని, తర్వాత అంకెలు ఉత్పత్తిదారు ఇతర వివరాలను తెలుపుతాయి. చివరి అంకె ఆ కోడ్ ఖచ్చితత్వాన్ని చెబుతుంది. కంప్యూటర్లో ముందుగానే లోడ్ చేసిన వివరాలన్నీ ఈ కోడ్ను స్కానర్ రీడ్ చేయగానే స్క్రీన్ పైన కనిపిస్తాయి. ఈ విధానం వల్ల ఒక్కో వస్తువు ధరను వేర్వేరుగా చూసుకోవడం, వాటి ధరలను విడివిడిగా రిజిస్టర్ చేసుకోవడం లాంటి పనులు తగ్గి టైం సేవ్ అవుతుంది. రోజు మొత్తం మీద ఏ ఏ వస్తువులు అమ్ముడయ్యాయో, లాభం ఎంతో లాంటి వివరాలు కూడా ఖచ్చితంగా క్షణాలలో తెలుస్తాయి. ఇది barcode వెనుక దాగిన రహస్యం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.